రేపు పౌర్ణమి తిథి రోజున స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ యొక్క దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. అలాగే కాకుండా మీరు కోటీశ్వరులు అవ్వటం ఖాయమని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, రేపు గురువారము చాలా అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం ఆచరిస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకుపోవటం అనేది జరుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఖచ్చితంగా స్నానం అనేది ఇలా ఆచరించండి. ఇలా ఆచరిస్తే చాలా మంచిది అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుకనండి, మనకు గురువారముతో కూడి పౌర్ణమి వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడి వస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున కొన్ని నియమాలు పాటించుకుంటూ కొన్ని నియమాలను మనం ఆచరించుకుంటూ స్నానం ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. అసలు స్నానాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాము, మన దరిద్రాలను ఎలా తొలగించుకోగలుగుతాము అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌర్ణమి తిథి గురించి మనం అంటే వేరేగా చెప్పాల్సిన అవసరమే లేదండి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పౌర్ణమి. అందులో ఏంటంటే గురువారంతో కలిసి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మనకేంటంటేనండి, ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది. ఈ పౌర్ణమి అంత ప్రత్యేకత ఏంటండి అండి మీకు అని సందేహం రావచ్చు. మనకేంటంటే ఈ కొత్త సంవత్సరంలో మొదటి పౌర్ణమి అని చెప్పుకోవచ్చు. అలాగే కాకుండా ఈ పౌర్ణమి కొంచెం శక్తితో కూడి వస్తుందని కూడా చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గురువారంతో కలిసి రావటం చాలా అదృష్టమని కూడా మనం భావించుకోవచ్చు. కాబట్టి మీరు ఏంటంటే పౌర్ణమికి ఇలా ఆచరించండి. పౌర్ణమి అనేది నార్మల్గా ఏంటంటేనండి చాలా శక్తితో కలిసి వస్తుందన్నమాట. ప్రతి నె అంటే నెలలో వచ్చే పౌర్ణమి, ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తుంది. దేని శక్తి దానికి ఉంటుంది, దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. కాబట్టి ఈసారి వచ్చే పౌర్ణమి ఏంటంటే కొంచెం పవర్ఫుల్గా వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు కనుక లక్ష్మీదేవిని పూజించుకొని ఏ పరిహారము చేసినా సరే మీకు మంచి ఫలితం అనేది రావటం అనేది మీరు చూడగలుగుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా ఈ పౌర్ణమిని వదులుకోకుండా మీకు ఏదున్నా సరే, బంగారం కొనాలని ఉంది కొనలేకపోతున్నాము, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, ఇల్లు అంటే కట్టుకోలేకపోతున్నాము, అలాగే కాకుండా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, వ్యాపారం చేయాలనుకుంటున్నాము, ఇలా రకరకాల అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటివి తొలగించుకోవడానికి ఏదైనా సరే కొనుగోలు చేయాలంటే దానికి పరిహారం కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా ఈరోజు సిద్ధిస్తుందన్నమాట. కావున చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనది, గురువారముతో కలిసి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. కావున మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, స్నానం ఇలా ఆచరించండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు అంటే చేసే ముందు ఏంటంటే మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు తప్పనిసరిగా ఉప్పు పసుపుని వేసుకుని క్లీన్ చేసుకుంటే ఇంట్లో ఏదైనా మనకు తెలియకుండా మన ద్వారా ఒకవేళ నెగిటివ్ మన ఇంట్లోకి వస్తే అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అనంతరం ఏంటంటే కనుక చక్కగా అండి ఉతికిన బట్టల్ని ధరించుకుని మనం ఏంటంటే పూజ కార్యక్రమాలు చేసుకోవాలి. పౌర్ణమి తిథి కదా, లక్ష్మీదేవికి ఆవునేతితో ఈరోజు దీపం పెట్టండి, అదృష్టం పడుతుంది. ఆ లక్ష్మీదేవి ఆ దీపాన్ని తీసుకుని కావలసినంత ఐశ్వర్యాన్ని మనకిస్తుంది. కావున ఇలా దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత మీరేంటంటే అంటే స్నానం పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా అండి ఉదయం సాయంత్రం స్నానం చేయాలన్నమాట. మనం మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తాము, పాపాలు చేస్తాము. కావాలని మనం ఏంటంటే మన యొక్క వ్యాపార మిత్తం కానీ మనకి యొక్క స్థితిగతిని బట్టి మనం ఏంటంటే కొన్ని అబద్ధ అంటే అబద్ధాలు చెప్తాం కదా. ఆ అబద్ధాలు ఏంటంటే మనకు నెగిటివ్గా మారి చాలా వరకు కూడండి మన కర్మలకు అవి ఏంటంటే కారణం అవుతూ ఉంటాయన్నమాట. మనం చెప్పే అబద్ధం వల్ల ఏంటంటే మనకు జీవితంపై కొంచెం ఎఫెక్ట్ అనేది పడుతుందన్నమాట. ఇది అందరికీ సర్వసాధారణంగా తెలిసిన విషయమే. కానీ అలాంటి అంటే ఇబ్బందుల నుంచి మనం బయటపడాలన్నా, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావాలన్నా, మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మనకు చక్కటి అంటే విముక్తి కలగాలన్నా సరేనండి, ఇలా పౌర్ణమి తిథి అలాగే కాకుండా అమావాస్య తిథులు ఇలా ముఖ్యమైన పండగ తిథులు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు స్నానాలు ఇలా ఆచరించుకుంటే చాలా మంచిది. అలాగే కాకుండా ఆడవారికి ఏదైనా పర్సనల్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది, అంటే ఇబ్బంది శరీరానికి సంబంధించి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా స్నానం ఇలా ఆచరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ సౌభాగ్యం అంటే సౌభాగ్యం ప్రాప్తిస్తుంది, ఆరోగ్యం చక్కటి అంటే అభివృద్ధిలోకి వస్తుంది. అలానే కాకుండా ఐశ్వర్యం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆడవారైతే ఖచ్చితంగా అండి పౌర్ణమి తిథి రోజు ఏంటంటే కొంచెం పసుపుని మొహానికి పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే పౌర్ణమి అంటే చాలా భయపడిపోతూ ఉంటారు, ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది, పౌర్ణమికి రెండు రోజుల ముందే మాకు అసలు బాగుండదండి అని ఇలా కొన్ని మాటలు మనం వింటూ ఉంటాం. కానీ పౌర్ణమి ఏమి చెయ్యదండి, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని అంటే ఇచ్చి వెళుతుందనమాట. ఎందుకంటే చాలామందిని మనం మార్వాడీస్ని ముఖ్యంగా గమనిస్తాం. పౌర్ణమి రోజు వారు ఏంటంటే వారు చేసే వ్యాపారాలన్నీ కూడా వ్యాపారాలన్నింటిని కూడా అండి వారు అంటే మూసివేసుకుని ఆ రోజు లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు చేస్తారు. ఎందుకంటే పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి ఇష్టకరమైనది కాబట్టి ఆ రోజున కనుక పనులు చేసినా పరిహారం చేసినా అవి సిద్ధించి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఒక నమ్మకం అనమాట. నమ్మకం అని కాదు, ఖచ్చితంగా లక్ష్మీదేవికి పౌర్ణమి అంటే పౌర్ణమి ఇష్టం కాబట్టి ఆ పౌర్ణమి తిథి రోజున పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది. కావున చేయండి. ఇక ఆ తర్వాత మీరు ఇలా మొహానికి కానీ శరీరానికి కానీ పసుపుని పట్టించి స్నానం చేసి అనంతరం వచ్చేసి ఏంటంటే అందరూ కూడా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఆరోగ్యం బాలేని వారు అందరికీ కూడా అంటే దుష్టశక్తుల ప్రభావాలు ఉన్నవారు, అలాగే కాకుండా ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది బాధలు అంటే పడేవారు ఏంటంటే స్నానం ఇలా ఆచరించండి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా అండి రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. మీరు ఏది వేసుకున్నా వేసుకోకపోయినా రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా అంటే రాళ్ళ ఉప్పు అంటే కనుక రాక్ సాల్ట్ అంటాం కదా, ఆ రాళ్ళ ఉప్పు గల్లులుప్పు అండి. ఈ గల్లులుప్పు అంటే రాళ్ళు ఉంటాయి కదా, ఒక అంటే మనం ఏంటంటే కనుక కొంచెం ఆ టీ స్పూన్ ఉంటుంది కదా, అందులో ఒక అంటే అర స్పూన్కి కొంచెం తక్కువగా మనం వేసుకోవాలి నీటిలో. అలా కనుక వేసుకుని స్నానం చేస్తే మన శరీరం అనేది శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే పాపాలు కానీ, శరీరంలో ఉండే మలినాలు కానీ, అలానే కాకుండా మన యొక్క జీవితంలో మనం తెలిసి తెలియక చేసిన కర్మలు అంటే శా మనకు ఒకవేళ శాపాలు ఉన్నా, పాపాలు ఉన్నా, మన స్థితిగతి బాగాలేకపోయినా, మనకు నెగిటివ్ ఉన్నా సరేనండి, ఆ ఉప్పు అనేది తీసేస్తుంది అనమాట. దానితో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక గురువారం కదా కాబట్టి ఏంటంటే కనుక మీరు పసుపు వీలుంటే ఒక రెండు తులసి దళాలను వేసుకోండి. ఒకవేళ తులసి దళాలు లేకపోతే చిటికెడు పసుపు, చక్కగా ఏంటంటే మీరు రాళ్ళ ఉప్పుని వేసుకోండి. తులసి దళాలను వేసుకుంటే దైవ అనుగ్రహం కలుగుతుంది. దైవ అనుగ్రహంతో శరీరం అనేది శుద్ధి అయిపోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. దేవుడి అనుగ్రహం లేదని బాధపడే వారికి దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. తులసి దళాలు పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి కాబట్టి ఈ తులసి అంటే చెట్టు సాక్షాత్తు లక్ష్మీ రూపం కావున ఇలా కనుక తులసి దళాలను వేసుకుని స్నానం ఆచరిస్తే చాలా మంచిది. ఇలా చేయండి. ఉదయం సాయంత్రం స్నానం చేయండి. ఉదయం సాయంత్రం లక్ష్మీదేవిని పూజించి ఆరాధించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఇంటిని ఊడ్చేసి చక్కగా వాకిట్లో నీళ్ళను చల్లుకొని ఇంట్లో దీపారాధన చెయ్యండి. అలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఇక అనంతరం వచ్చేసి పౌర్ణమి తిథి కాబట్టి మనకు అంటే పౌర్ణమి అంటే చంద్రుడు చక్కగా కాంతివంతంగా అంటే ఉంటాడు కదండి. ఏదైనా సరే జాతక దోషాలు ఉన్నాయి, జాతకంలో ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, జాతకాన్ని తీసుకుని మాకు అస్సలు కూడా బాగుండట్లేదండి, మాకు పూర్వం నుంచి కూడా మాకు జాతక సమస్యలతో చాలా బాధపడిపోతున్నామండి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈరోజు పౌర్ణమి తిథి కదా, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ పనిని చెయ్యండి. అంటే స్నానం చేసిన తర్వాత మీ యొక్క పూజ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఈ పరిహారం చేయాలి. మనకు పౌర్ణమి అంటే చంద్రుడు కనిపిస్తాడు కదా, చంద్ర వెలుగు ఉంటుంది కదా, ఆ వెలుగులో ఈ పనిని కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా జాతకాన్ని తీసుకొని మీరు ఇబ్బంది పడుతున్నా, జాతక సమస్యతో మీరు బాధపడిపోతున్నా, జాతకంలో కొన్ని దోషాలు ఉండటం వల్ల మీకు వివాహం జరగకపోయినా, ఏదైనా శాపం మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరేనండి, ఈ పనిని చెయ్యండి. చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఈ పనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మనం పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే ముందుగానే ఉదయం పూజ చేసుకున్న తర్వాత మీరు ఉదయం ఈ ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. ఏంటంటే కనుక అటుకులు చక్కగా ఏంటంటే కొద్దిగా బెల్లము, ఆ తర్వాత పాలు. ఇవి కూ ఇవేంటంటే పౌర్ణమికి సరి సమానమైనవి. పౌర్ణమి యొక్క శక్తి ఉంటుంది కదండి, కొన్ని శక్తులు ఉంటాయన్నమాట. కొన్ని అంటే కిరణాలు అంటే మనకు కనిపిస్తూ ఉండవు, కానీ ఆ కిరణాలు అంటే ఆ కిరణాలు ఏంటంటే కనుక ఈ యొక్క అటుకులు కానీ, అంటే మనం నార్మల్గా అటుకులు మనందరికీ తెలిసింది కదా, అటుకులు ఏ అటుకులైనా పర్వాలేదు, అటుకులు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ బెల్లము, ఈ పాలు అంటే ఇవి ఏంటంటే కనుక ఆ సూర్య కిరణాన్ని లాగేసుకునే శక్తి వీటికి ఉంటుంది. ఆ కాంతివంతమైన వెలుగు, ఆ యొక్క శక్తి అనేది డైరెక్ట్గా ఈ ఆహారాల అంటే ఆహారం మీద పడుతుందన్నమాట. ఆ వెలుగు పడ్డ తర్వాత ఏంటంటే ఈ ఆహారం పవిత్రంగా మారుతుంది. అలా మారిన ఆహారాన్ని అంటే ఈ వస్తువులు మనం పెట్టాం కదా, పాలు, అటుకులు, బెల్లము, ఇవి పరమ పవిత్రమైనవిగా మారుతాయి, శక్తివంతమైన అంటే అయినవిగా మారుతాయి. అలానే కాకుండా జాతక ఇబ్బందిని అంటే తీర్చేయటానికి చాలా అంటే ప్రసాదంగా మారుతాయి. ఒక ప్రసాద రూపంలో మనకు భగవంతుడు అందించే ఒక నైవేద్యం అని చెప్పొచ్చండి. ఇలా పౌర్ణమి అంటే రోజున ఇలా చేసేసుకొని ఇలా ఆచరించుకొని మనం ఏం చేయాలంటే కనుక చక్కగా వాటిని మనము స్వీకరించాలి, అంటే తినాలన్నమాట. పచ్చి పాలని మనం పెట్టకూడదు. పాలు కాచి చల్లార్చిన పాలు, ఎంగిలి పాలను పెట్టకండి. బెల్లం అప్పటికప్పుడు కొంచెం తెచ్చుకోండి. అటుకులు అంటే నార్మల్గా ఒక పావు కేజీ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పెడితే వస్తాయి కాబట్టి అవి తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే వాటినైనా సరే తీసుకోవచ్చు, ఏం కాదు. కానీ పాలు మాత్రం అండి గుర్తుపెట్టుకోండి, ఎంగిలి చేస్తాం కదా ఆ పాలని పెట్టుకోకూడదు. అంటే ప్యాకెట్లో నుంచి సగాన్ని మనం తీసుకున్న ఆ పాలని పెట్టకూడదు అనమాట. కొత్త ప్యాకెట్లో నుంచి తెచ్చుకోవాలండి అంటే కొత్త పాలు అయితే చాలా మంచిదండి. ఎందుకంటే పాలు లక్ష్మీదేవికి ఇష్టకరమైనది. ఆ లక్ష్మీదేవి పాల అంటే సముద్రం నుంచి కదండి ఉద్భవించింది కాబట్టి ఏంటంటే పాలు ఈ యొక్క చంద్రకారకమైనవన్నమాట. చంద్రుడి యొక్క వెలుగుని పాలు తొందరగా లాగేసుకుంటాయి, తొందరగా తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే వాటిని కనుక మనం తింటే మన యొక్క జాతక సమస్య అనేది దెబ్బకు సెట్ అయిపోతుందండి. రత్నాలు రాళ్ళు ధరించాల్సిన పనే లేదు. రత్నాలు ధరించాలంటే చాలా డబ్బు కావాలి, అంత డబ్బు మన దగ్గర ఉండదు. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే మన యొక్క జాతకం అనేది మెరుగుపడుతుంది, మన జాతక సమస్య అనేది తీరిపోతుంది, మనకు చక్కటి అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. ఎవరికైతే జాతక ఇబ్బందులు ఉండి వివాహం జరగక ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు కదా, జాతకాన్ని తీసుకుని కొందరు నమ్ముతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే మూఢనమ్మకం అనుకుంటారు. కానీ మూఢనమ్మకం అనుకునేవారు చెయ్యకండి, నమ్మి మీరు నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. ఇలా ఏంటంటే కనుక రేపు పౌర్ణమి తిథి రోజున చక్కగా అండి ఇవి ముందే మనం పూజ చేసేటప్పుడు పూజ గదిలో పెట్టుకోండి. అటుకులు, బెల్లం, పాలు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే వాటిని కాసేపు మీ యొక్క అంటే మిద్దె మీద కానీ లేదంటే మీ యొక్క టెర్రస్ అంటాం కదండి, దానిపైన కానీ బాల్కనీలో కానీ ఆ యొక్క వెన్నెల ఎక్కడైతే పడుతుందో అక్కడ అంటే పెట్టుకోండి. అసలు వెన్నెల రాకపోతే ఏం చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. ఏమి కాదండి, కొంచెం సేపు బయట పెట్టాలన్నమాట. అంటే బయట అంటే మరీ చాలామందికి కూడా బయట పెట్టుకునే వీలు ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మన ఇంట్లో నుంచి వాటిని బయటికి తీసుకొస్తే చాలు, అవి అంటే శక్తివంతంగా మారిపోతాయి. అలా ఒక ఐదు పది నిమిషాలు పెట్టేసి వాటిని తీసుకెళ్ళి చక్కగా ఏంటంటే మీరు అలా తీసుకోవటం ఇష్టం లేకపోతే అప్పటికప్పుడు వాటితో పాయసం రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది కదా, అలా చేసేసుకుని లక్ష్మీదేవికి ఒకసారి సమర్పించి ఆ తర్వాత దాన్ని మీరు స్వీకరించండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అది మీరు చూసి ఆశ్చర్యపోతారు. కనీసం ఒక రెండు పౌర్ణమిలకైనా సరే ఇలా చేయండి. ఇలా చేస్తే మంచి శుభ ఫలితం వస్తుంది. జాతకంలో ఇబ్బంది ఉన్నా, దోషాలు ఉన్నా, అలానే కాకుండా మీరు ఇబ్బందులు పడిపోతున్నా సరేనండి, సెట్ అయిపోవటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు పండితులు చెబుతున్నారనమాట, జ్యోతిష్య నిపుణులు కూడా మనకి ఏం చెబుతున్నారంటే గనక ఈ యొక్క చంద్రకారకమైన వస్తువులు అనమాట. ఈ అటుకులు కానీ అంటే తెలుపు రంగులో ఉంటాయి అటుకులు. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం అండి. బెల్లము దేవతలకు దేవుళ్ళకు ఈజీగా నివేదన అయ్యే పదార్థం. ఏ వస్తువు అయినా సరే నివేదన అవుతుందో కాదో తెలియదు, కానీ ఈ బెల్లం అయితే నివేదన అవుతుంది. ఆ తర్వాత పాలు, పాలు చాలా వరకు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పాలు కూడా తొందరగా ఆ శక్తిని గ్రహించుకుంటాయి. ఇలా కలిపిన వాటితో మనం నైవేద్యం చేసుకుని ఆ తర్వాత వాటిని మనం ప్రసాదంగా తీసుకుంటే మనకు మంచి ఫలితమే వస్తుంది కదా. అది మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. ఇలా ఆచరించండి. ఏ ఇబ్బంది ఉన్నా సరేనండి, జాతకాన్ని తీసుకుని అనే కాదు, ఏదైనా దోషం ఉన్నా సరే మనం తెలిసి తెలియక ఏదైనా పాపం చేస్తాం, ఆ పాపం పట్టి పీడిస్తుందేమని కొంతమంది ఆ పాపం అంటే అందులోనే డిప్రెషన్లోనే ఉండిపోతారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఈ యొక్క ప్రసాదం అనేది ఉపయోగపడుతుంది. The best అంటే ప్రసాదం అని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇలా చేసేసుకుని మీరు ఫలితం అనేది పొందండి. ఎందుకంటే పౌర్ణమి ప్రతి నెలలో వస్తుంది కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక పౌర్ణమికి చేస్తే మీకు బాగుందనిపించింది అనుకోండి, రెండు మూడు పౌర్ణమిలకు చేసుకోండి. ఇలా పౌర్ణమి తిథులకు చేసే పరిహారం ఇది. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని అధికంగా పాటించేవారు. ఇప్పటికీ కూడా కొంతమంది అని కాదు, చాలామంది చేస్తారని శాస్త్రం అయితే చెబుతుంది. కానీ ఇక అది మన ఇష్టాన్ని బట్టి మనం చేసుకోవాలండి. అలా చేసేసుకుని ఫలితం పొందవచ్చు. అలాగే కాకుండా కొంతమందికి ఈ పరిహారం తెలియకపోవచ్చు, తెలుసు తెలియకపోతే తెలుసుకుని చెయ్యండి. అంతేకాని డూప్లికేట్ రాళ్ళు రత్నాలు ఉంటాయి కదా, వాటిని ధరించకండి. అవి ధరించటం వల్ల మనకు అశుభమే కానీ శుభమైతే జరగదు. మనం ఒక రాయిని ఒక రత్నాన్ని ధరించాలంటే మనం చాలా డబ్బుని ఖర్చు పెట్టాల్సి వస్తుందండి. ఈజీగా రెండు వందలకు మూడు వందలకు ఐదు వందలకు వచ్చే అంటే రత్నాలు కావన్నమాట. కాబట్టి మీ యొక్క జీవితము జాతకము మారి మీకు అదృష్టము ఐశ్వర్యము పట్టాలంటే ఈ పౌర్ణమి తిథికి ఇలా అంటే పాటించండి, ఆరాధించండి. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవిని చక్కగా పూజించుకోండి. ఆవునేతితో దీపారాధన చేయండి. లక్ష్మీదేవి ముందు ఏంటంటే కనుకనండి చక్కగా యాలక్కాయలను పెట్టి పూజించుకుని ఆ తర్వాత యాలకులను మీ దగ్గర ఉంచుకోండి. లేదంటే మనకు అంటే రామాలయం నుంచి వచ్చిన అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతలను కూడా కొద్ది వీటిని తీసేసుకుని చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత వాటిని మన పర్సులో కొన్ని అంటే గింజలు వేసేసుకున్న మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. పౌర్ణమి తిథి చాలా శక్తితో వస్తుంది. గురువారంతో కూడి రావటం చాలా విశేషమని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఈ పౌర్ణమి తిథిని వదులుకోకుండా ఈ పరిహారము చేసేసి ఫలితము పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలను, దరిద్రాలను, జాతక సమస్యల్ని తొలగించుకోండి. ఐశ్వర్యవంతులుగా మారిపోండి. lakshmidevi anugraham ఖచ్చితంగా కలిగి మీ జీవితం అనేది హండ్రెడ్ పర్సెంట్ మారిపోతుందండి.